హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సేమ్ restaurant లో చేసినట్టుగా goruchikudukaya kurma ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గోరుచిక్కుడుకాయను 2 సార్లు వాటర్ పోసుకొని కడిగి నీళ్ళు వంపేసి గోరుచిక్కుడుకాయ మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. గోరుచిక్కుడుకాయ ఉడికేంతలోపు మనం kurma కి కావలసిన పేస్ట్ను రెడీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో 4 టమాటాలని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. ఒక 20 వరకు జీడిపప్పును కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. kurma కి కావలసిన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. గోరుచిక్కుడుకాయ సగం ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికితే kurma టేస్ట్ అనేది బాగుండదు. ఇలా సగం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని కడాయి వేడైనాక దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక దాంట్లో కొద్దిగా పోపు గింజలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. అవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయినాక దాంట్లో కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను దాంట్లో వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఆయిల్లో టమాటో జీడిపప్పు పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి పైకి ఆయిల్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ ఇలా బయటికి వస్తే టమాటా జీడిపప్పు పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నా. ఈ ఉప్పు కారం ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. కొంచెం సేపు మూత పెట్టుకుందాం.
చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గోరు చిక్కుడుకాయని వేసుకుందాం. ఈ గోరు చిక్కుడుకాయను నేను వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నా. ఆ పేస్ట్ మొత్తం గోరు చిక్కుడుకాయకి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఆల్రెడీ టమాటా జీడిపప్పు పట్టిన జార్లోనే వాటర్ పోసుకుంటున్నా. వాటర్ పోసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇది ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కసూరి మేతిని క్రష్ చేసి వేసుకుంటున్నా. మనకి restaurant లో చేసినట్టు ఫ్లేవర్ రావాలంటే కసూరి మేతిని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకుందాం. అంతే, చాలా సింపుల్. ఈ goruchikudukaya kurma రెడీ అయిపోయింది. సేమ్ restaurant లో చేసినట్టే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. ఈ goruchikudukaya kurma రైస్, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎవరైనా goruchikudukaya తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన goruchikudukaya kurma మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.